అందరికీ నమస్కారం అండి. ఇలా చీపురుపల్లి మండలం ఆకులపేట గ్రామానికి చెందినటువంటి పతివాడు గొల్ల ఆయన తోటి క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఆ విషయాన్ని మన సంస్థ సెక్రటరీ మేసా లక్షణ ఆసియా సంస్థ అధ్యక్షుడు రెడ్డి గారు తెలియపరిచారు. ఆయన తెలియపరిచిన తర్వాత అమెరికాలో ఉన్నటువంటి సహృదయ ఫౌండేషను తాడివాక బిందు గారికి తెలియపరిచి ఈ యొక్క ఈయన తాలూకు ఆరోగ్య విషయాలన్నీ కూడా రిపోర్ట్లను పంపించడం జరిగింది. వాళ్ళు వెరిఫై చేసి ఫైనల్గా ఆయనకి వైద్య ఖర్చుల నిమిత్తం 15 రూపాయలు ఆయన అకౌంట్లో వేశారు. అయితే ఇక్కడ ఆయన ఒక 2 డేస్ 1 డేలో ఆయన చనిపోయారు. నిజంగా మేము చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఆయన ఆరోగ్యంగా ఉంటారని అనుకున్నా కానీ ఆయన ఫోర్త్ స్టేజ్లో చనిపోయారు. ఈ రోజుగా ఈరోజు మన వాళ్ళ సతీమణి రమ గారికి ఈ యొక్క 15,000 ఆర్థిక సాయం ఒక చెక్కుని ఇక్కడ అందజేయడం జరిగింది. అయితే వాళ్ళ పిల్లల చదువు కూడా ఫ్యూచర్లో ఏదైనా హెల్ప్ అయినా సరే.
సహృదయ ఫౌండేషన్ వాళ్ళు నాకు 15,000 రూపాయలు అమౌంట్ పంపించారు బిందు గారి ద్వారాగా. వాళ్ళకి రుణపడి ఉంటాను నేను. రిక్షా కాలనీ, ఇది చీపురుపల్లి ఆకులపేట గ్రామంలోకి పతివాడ రమ, మా ఆయన గారు కాలం చేశారు, పతివాడ గొల్ల గారు. మా పిల్లలిద్దరికి మాకు సాయం చేసినందుకు బిందు గారి కోసం రుణపడి ఉంటాను నేను.